హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఆయన బుడ్డలు వేయడానికి అయితే ఈ విధంగా ముందుగా ఈ విధంగా అయితే దున్నుకుంటున్నాడు చేను మొత్తము. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఎద్దులు అయితే అన్ని పనులు వేసినవి. మనం బుడ్డలు వేసుకునే ముందు అయితే ఈ విధంగా అయితే దున్నుకోవాలి ఫస్ట్ అయితే.
పత్తి, మిరప, చీడిపత్తి 3 పంటలు.
3 పంటలు వేసినారా? అవి బాగున్నాయా మరి పంటలు ఈ సంవత్సరం?
ఏడు కామర్స్ కనవే చీడిపత్తి ఎంత ఉంది మిరప ఇప్పుడు.
ఎన్ని నెలలు అయింది చెడిపత్తి వేసి? అవి మిరప తోట కానీ చెడిపత్తి వేసి
మిరప తోట నెల నెల 10 దినాలే.
నెల 10 దినాలు అయింది. మంచిగా ఉన్నాయా మరి చేనులు ఇప్పుడు?
మంచిగా ఉన్నాయి.
ఎక్కడ తెచ్చిండ్రు విత్తనాలు అవి?
ఆదోన్లా
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఆదంలో విత్తనాలు మీరు?
4 సంవత్సరాలే
4 సంవత్సరాల నుంచి అక్కడనే వాడుతారు విత్తనాలు.
అక్కడనే అక్కడనే.
మంచిగా ఉన్నాయా మరి విత్తనాలు? ఇప్పుడు తెస్తున్నారు కదా 4 సంవత్సరాల నుంచి.
విత్తనాలు మంచిగా ఉన్నాయి కానీ ఏడు వర్షం లేక 10 కమర్షిడివే పోయింది.
పోయింది. మళ్ళీ ఏం వేసినారు పోయిన తర్వాత? అవి
బుడ్డలో వెళ్ళం పెట్టినాం, మళ్ళీ దున్నుతున్నాం.
దున్నుతున్నారా? ఇంకా వేయలేదు బుడ్డలు అయితే.
ఇలా చచ్చినాం, ఆవుజలు తెచ్చినాం.
తెచ్చినారా మరి విత్తనాలు? తెచ్చినారు. ఎక్కడ తెచ్చినారు? ఎట్లా ఇచ్చిండ్రు అవి విత్తనాలు?
13,500 కింటా గుండ్లు
అంటే కింటనా? 13,500.
500
ఇక్కడే ఐదులు తీసుకొచ్చినారా?
ఆవుజలనే
అది మొత్తము ఎన్ని నెలలకు వస్తుంది అది బుడ్డలు?
3 నెలల 10 దినాలు.
3 నెలల 10 నెలలకు వస్తుంది పంటలు. అవి రేట్ ఎట్లా పోతున్న ధర
అంటే 5,000 6,000 పోతాయి అప్పుడు.
పోతాయి. మీకు సేద్యం పనులకు ఏమైనా ఎద్దులు కానీ పశువులు కానీ ఉన్నాయా?
ఉన్నాయి ఎద్దులు, ఆవులు ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? మొత్తం మీ సొంతం ఇంకా ఎద్దులతోనే గుంటలు వాసుకుంటారు మీ చేనులకి.
ఎద్దులతోనే మొత్తం
ఎవరన్నా బాడీ పిలిస్తే కూడా పోతారా వేరే చేనులకి?
పోతాం.
రోజు ఎన్ని ఎకరాలు పాస్తారు?
రోజు 2 నుండి 3 అంటే చచ్చా
3 ఎకరాలు పాస్తారు.
అంతే.
ఎంత ఇస్తారు 3 ఎకరాలకు?
3,000 2,000 2,000 ఇత్తనం పోతే 2,500 గుత్త పట్టుకుంటే ఎట్ట అంటే అట్టనే.
2,000 ఇస్తారు. పొద్దున ఎన్ని గంటలకు పోతారు?
పొద్దున 8 7 అవుతుంది,
సాయంత్రం మరి సాయంత్రం అవుతుందా మధ్యాహ్నంకి వస్తారు?
సాయంత్రం 6 6 అవుతుంది, 5 6 అవుతుంది ఇత్తనం మీద ఎన్నికి పోతే.
6, 5, 6 అవుతుంది. ఆ టైంకి వస్తారు. మరి పనులు అన్నీ వేసినావా ఎద్దులకి?
ఎద్దులు అన్నీ వేసిన పనులు
ఎంత తెచ్చిండ్రు ఎద్దులు?
1,10,000 చేసేటి.
1,10,000. ఎన్ని సంవత్సరాలు తీసుకొని వచ్చి?
3 సంవత్సరాలు అయింది
అంటే 3 సంవత్సరాల నుంచి సేద్యం పనులు చేస్తున్నారా?
చేద్దాం పనే మొత్తం.
అంటే 3 ఎకరాలైనా బాస్తుంది, ఎక్కువ బాగా ఏం కాదు.
పాస్ ఎద్దులు ఇంకా కష్టంగా 3 ఎకరాల కాడికి మేము కొట్టేది
రోజు 3 ఎకరాల కాడిగా బాస్తారు అయితే లాస్ట్ అంతేగా.
అంతే అంతే.
పెట్టుబడి ఎట్లా పెడుతున్నారన్న మీరు ఈ సంవత్సరం మిరప తోటకి సిడిపత్తులకు
పెట్టుబడి అంటే ఏడు ఏడు చూసే కాలం బాగాలేదు, చూసే పెడుతున్నాం.
ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టిండ్రు?
ఇప్పుడు ఎకరకి 40,000 దాటింది.
సిడిపత్తులకు కానీ మిరప తోటలకు కానీ
సీడిపతికి 30 ఎకరకు 30,000 వచ్చింది.
ఈ మిరప తోటలకు
మంచులకి కానీ మొత్తం 2 లక్షలు వచ్చింది ఎకరానికి.
2 లక్షలు వస్తుంది.
మంచులకి అంతంగా పెట్టుబడితోని.
అయితే ఈ సంవత్సరం పెట్టుబడులు అలా పెడుతున్నారు. ఏమైనా కాలువ నీళ్ళ బోరు నీళ్ళు?
కాలువ నీళ్ళు.
కాలువ నీళ్ళు.
కాలువ నీళ్ళు కొంచెం బోర్ నీళ్ళు కొనుక్కున్నాము. కాలువ వచ్చలేదు ఈ సంవత్సరం, వచ్చిగా మళ్ళీ బంద్ అయింది.
బోరు సరిపోతాయా మరి నీళ్ళు అన్నిటికీ?
సరిపోతాయి.
మొత్తం సొంత చేను ఎంత ఉంది?
6 ఎకరాలు ఉంది.
6 ఎకరాలు సగం
సగం పత్తి, సగం కమర్ సీడి, సగం సీడి పత్తి, మిరప
3 రకాలు పెట్టినారు ఈ సంవత్సరం.
మూడు రకాలు, మూడు రకాలు.
ఏడ అమ్ముతారు అవి అన్నీ మార్కెట్లో?
అది గుంటూరు పోతుంది మిరపకాయ, ఇది పత్తి ఆదరం పోతుంది.
ఎప్పుడు అక్కడే పోతారా? ప్రతి సంవత్సరం అక్కడే అమ్ముకొస్తారా?
ఎప్పుడు అక్కడనే, మొత్తం అక్కడనే
ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ అమ్మరా మార్కెట్లో?
అమ్ముతాం. ధర పడితే అమ్ముతాం, లేకుంటే అక్కడ పోతుంది.
ధర ఎక్కువ ఉంటే అక్కడ లాంగ్ పోతారు దూరం.
లాంగ్ పోతాం.
ఏంటి పిన్ వేసుకొని పోతారు అవి?
డిసం మిరపకాయ డిసం డిసం
డిషింకి వేసుకుపోతారా? డిషింకి వేసుకొని పోతారు.
డిసంకి వేసుకుని పోతాం.
వాటి కిరాయి వేయలేం కదా, వాటికి ఎంత తీసుకుంటారు కిరాయి?
కిరాయి కింటలాగా కింటలాగా కింట అప్పుడు తీసుకుంటారు వాళ్ళు.
క్వింటల్ లాగా తీసుకుంటారు మొత్తం. హోల్సేల్ కాకుండా క్వింటల్ లాగా.
క్వింటల్లాగా
ఎంత దూరం అయినా వస్తారా వాళ్ళు?
ఎంత దూరం అయినా సరే.